Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు ఇంకా నేను ఎలా పండగ సెలబ్రేట్ చేసుకున్నాను అనేది వీడియో అయితే చూపించబోతున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయి అయితే మేము వినాయకుడిని తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము, వినాయకుని ప్రతిమనైతే. ఇంకా ధార్మికకు చూడండి, ఇదైతే మా మమ్మీ కుట్టింది డ్రెస్. ఇంకా కిందికైతే దిగేసాము, వెళ్ళిపోతున్నాము. ఈ వినాయకుడు అయితే మా సొసైటీలో అయితే పెడుతున్నారండి.
బుడ్డోడా పైగవా పప్పవా.
ఎండ ఎంత మంచిగా వెళ్ళిందో జుర్రా పొట్టడా. మేము ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ వరకే రెడీ అయిపోయి అయితే ఇంకా విగ్రహం అయితే తీసుకొచ్చో తీసుకొచ్చుకోవడానికి అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళామండి. చూస్తున్నారు కదా, షాప్లో అయితే ఎన్ని రకాలుగా విగ్రహాలు ఉన్నాయో.
చిన్నాడు పొట్టోడికి పట్టుకో, దారి పట్టుకో, ఫోటో తీస్తా. చూడు, పట్టుకుంటది గట్టిగానే. చూడు నవ్వు,
నవ్వుంటే ఇట్లా వస్తుంది ఇది.
మంచిగా నవ్వాలి, ఎండ కొడుతుంది ఆమెకి.
ఇంకా వినాయకుని ప్రతిమ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా దేవుణ్ణి పెట్టడానికి అయితే ఇంకా నైవేద్యాలు అయితే చేయాలి కదా, ఇంకా నైవేద్యాలు ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఐదు రకాల కర్రీస్ సపరేట్గా వండకుండా ఐదు రకాల కూరగాయలు తీసుకొని అయితే ఒకే దాంట్లో అయితే వండేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ పులిహోర దద్దోజనానికి అయితే రైస్ అయితే పెట్టేశానండి. ఇక్కడ దద్దోజనం అయితే చేస్తున్నాను. ముందుగా రైస్ అనేది మొత్తం మెత్తగా స్మాష్ చేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం పాలు అనేది వేసేసుకొని ఇక్కడ వేస్తున్నాను చూడండి, పాలు అయితే వేసేసి కలిపేసాను అనమాట. తర్వాత ఇంకా పెరుగు అయితే కొంచెం వాటర్ వేసి ఇలానైతే ఇంకా ఉండలు లేకుండా కలిపేసి ఇందులోనైతే వేసేసుకొని కలిపేస్తున్నాను రైస్లో. ఇంకా దీనిలో ఇంకా ఆయిల్ వేసేసి పోపు అయితే వేసేసానండి. ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసేసి అయితే పోపు అయితే వేసేసాను. సాల్ట్ వేసేసి ఇంకా కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేశానండి, కొంచెం కలర్ వస్తే బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకా ఇది పులిహోర కోసం అయితే నేను పోపు వేస్తున్నానండి. పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, జీడిపప్పు, ఇంగువ, పసుపు ఇంక ఇవన్నీ వేసి అయితే పోపు అయితే వేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత నేను నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి, ఫాస్ట్గా అయిపోతుందని. ఇంకా నిమ్మకాయ రసం తీసుకొని అయితే ఇందులో మనం ఫస్ట్గా ఉప్పు వేసేసుకొని కలిపేసుకుంటే ఉప్పు అనేది చక్కగా పడుతుంది మనకు రైస్లోకి అయితే. ఇంకా పోపు కూడా వేసేసి పోపు కూడా ఇందులో వేసేసానండి. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా ఇలా కలిపేసుకోవడమే. రైస్ అనేది పుల్లలు పుల్లలు వండుకుంటే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది, స్ట్రక్చర్ చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా నాది పులిహోర కూడా కంప్లీట్ అయిపోయిందండి. రెండు రకాల నైవేద్యాలు చేశాను. ఇంకా ఇక్కడ పాయసం అయితే చేస్తున్నానండి, సేమియా పాయసం. ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే నేతిలో వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ సేమియా కూడా వేయించి పక్కకు పెట్టి ఇంకా పాలు మరుగుతూ ఉంటే సేమియా కూడా వేసేసి అందులో రుచికి తగ్గట్టుగా చక్కెర కూడా యాడ్ చేసి అయితే అటు వంటలు చేస్తూనే ఇటు బావ అయితే దీపం పెడుతున్నాడండి. ఇంకా బావనైతే ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇంట్లో ఉన్న దేవుళ్ళ దగ్గర అయితే ఇంకా దీపం అయితే పెట్టేశాడు. తర్వాత వినాయకుని వేయడానికైతే నేను పువ్వత్తి అయితే చేస్తున్నానండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ముందుగా దేవునికైతే పా దేవుని పాదాలు అయితే వేయాలండి. వినాయకుని పాదాలు అయితే వేస్తున్నాను జాజు సున్నంతో అయితే. ఇంకా గుమ్మం నుంచి అయితే స్టార్ట్ చేయాలండి. మేము ఉండేది నార్త్లో కాబట్టి అక్కడ ఇవన్నీ అయితే వేసుకోరండి, ఇంకా నార్మల్గానే చేసేసుకుంటారు. మనం తెలుగు వారం అయితే మన సాంప్రదాయ ప్రకారంగానైతే మనం చేసుకుంటాం కాబట్టి ఇంకా మనకు తోచినట్టుగా మనమైతే చేసేసుకోవాలి. ఇంకా దేవుణ్ణి అయితే బావతో అయితే పెట్టించానండి. పూజ అంతా బావే చేస్తున్నాడు. వినాయకుని పూజ ఇంకా జెంట్స్ చేస్తేనే మంచిది కదా అని ఇంకా బావతో అయితే చేయించాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పీట పైన ఇంకా బ్లౌజ్ పీస్ అయితే వేసి ఫస్ట్ రైస్ వేసేసుకొని ప్రతిమ అయితే పెట్టేసుకున్నాడు. తర్వాత ఇంకా జంజనము ఇంకా పువ్వత్తి ఇవన్నీ వేసేసి బొట్టు కూడా పెట్టేసుకుంటున్నారండి. జంజనం అయితే కంపల్సరీగా వేసేసుకోవాలి. ఇంకా కంకణం కూడా కట్టేస్తున్నారు, చూసేయండి. ఇంకా దేవునికి అయితే ఇంకా పూలమాల కూడా అలంకరించుకొని ఇంకా ఈ విధంగా అయితే మేము పూజ అయితే కంటిన్యూ చేసేసుకుంటున్నామండి. దేవునికి ఇష్టమైన గరకపూసలు అయితే పెట్టేశాము. ఇంకా ఫ్రూట్స్ కూడా రెండు మూడు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టేశానండి. మొక్కజొన్న కంకులు పెట్టాను, ఇంకా యాపిల్, పొమోగ్రానైట్ కూడా పెట్టేశాము. ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందైతే మా మేమైతే కంకణాలు కట్టుకుంటున్నామండి. మా ఇద్దరినైతే ధార్మిక వీడియో తీస్తుంది, ఇక్కడ కరెక్ట్ వస్తుందా లేదా అని అయితే అడుగుతున్నాం అనమాట ధార్మికని. ఇంకా నేను చేసిన నైవేద్యాలు మూడు రకాలైతే చేశాను కదండి, పులిహోర, దద్దోజనము, పాయసము. ఇంకా అవైతే పెట్టేసి మంగళహారతి అయితే వెలిగించాడు బావ. ఇంకా పూజ అయితే కంటిన్యూ అయిపోతుందండి. నేను ఎలాంటి బుక్ అయితే లేదండి, వినాయకుడి వ్రతకల్పం అని ఇట్లా బుక్స్ ఉంటాయి కదా, నా దగ్గర ఎలాంటి బుక్స్ అయితే లేవు. మేమైతే ఇలా సింపుల్గానైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
ఇంకా చివరికైతే ధార్మిక అదున్ని బావ బుక్స్ అయితే తీసుకొచ్చుకొని ఓం అని అయితే రాసుకుంటున్నారండి. ఇంకా మన దగ్గర ఉన్న వస్తువులు కానీ బుక్స్ కానీ వినాయకుని దగ్గర అయితే పెట్టుకుంటామండి. మీరు మేమైతే చిన్నప్పుడు కంపల్సరీగా మా డాడీ ఉన్నప్పుడు కానీ మా మమ్మీ వినాయకుని పెట్టినప్పుడు అయితే మేము ఇంకా ఇలానైతే బుక్స్కి ఓం అని రాసుకునే వాళ్ళమండి. బుక్స్ కూడా దేవుని దగ్గర పెట్టేసుకున్నాము మేము చిన్న వయసులో అయితే. ఇంకా ఇప్పుడు ధార్మిక బుక్స్ బావ అయితే ఇంకా స్టడీ కంటిన్యూ చేస్తున్నాడు కాబట్టి ఇంకా బావ బుక్స్ అయితే ఇద్దరివి అయితే పెట్టేసుకున్నారు దేవుని దగ్గర. మన ఇంట్లో అయితే ఇలా మేమైతే మా దగ్గర ఉన్న వస్తువులకు కూడా ఇట్లా బొట్లు పెట్టేసి జాజు సున్నంతో అయితే పెట్టేసి ఇంకా కంకణం కట్టేసి దేవుని దగ్గర అయితే పెట్టేసుకుంటామండి. అంటే మన చేతి వస్తువులు, మనము ఇంట్లో పనిముట్లు అన్నమాట. ఏ పనిముట్లు ఉంటే అవి అయితే మా దగ్గర ఒక కొడవలే ఉండండి. ఇంకా మా ఊర్లో అయితే అన్ని రకాలుగా ఉంటాయి, గడ్డపార ఇలా పార అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి అన్నీ పెట్టేస్తారు మామయ్య. ఇంకా మేమైతే మా దగ్గర ఒక కొడవలే ఉండే, కొడవలైతే పెట్టేసి ఇంకా బొట్టు పెట్టి కంకణం అయితే కట్టేశాడు బావ. ఇంకా చివరికైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాడండి. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టడంతో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మేమైతే ఇంకా ఫస్ట్ టైం అండి సూరత్లో వినాయక చవితి అంటే విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవడము. ఇంకా ఇంట్లో మామయ్య కూడా పూజ చేస్తారు కానీ ఈసారి నేను కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా సింపుల్గా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఎదురు అక్క వాళ్ళైతే ఇంకా వాళ్ళు వినాయకుని అయితే పెట్టుకోరండి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఇంకా వాళ్ళనైతే పిలిచాను ఇంకా మొక్కుకోమని, దండం పెట్టుకోమని పిలిస్తే ఇంకా అక్క అయితే వచ్చి ఇంకా నమస్కారం అయితే చేసుకుంటున్నారండి. ఇంకా ముందుగా నమస్కారం చేసుకున్న తర్వాత బొట్టు అయితే పెట్టి అక్షంతలు అయితే వేస్తున్నారు ఇక్కడ. నేను ఏ అకేషన్ అయినా వీళ్ళనైతే పిలుస్తానండి. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా పిలిచానమాట వాయనానికి, ఇంకా ప్రసాదం తీసుకోవడానికి. ఇంకా తను వచ్చిన తర్వాత తనైతే వీడియో తీస్తుంది మమ్మల్ని ముగ్గురిని. ఇంకా అప్పటి వరకు ఇంకా నేనైతే షూట్ చేశానండి. తర్వాత ఇంకా తనైతే తీస్తుంది ఆ అక్కయ్య. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుని దగ్గర పెట్టిన నైవేద్యాలు అయితే ధార్మికకుని బావకైతే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి ఇంకా ప్రసాదం అయితే పెట్టేశాను. ఇంకా బావ అయితే తినేసి వెళ్ళిపోయాడండి. డ్యూటీకి వెళ్ళి డ్యూటీ నుంచి మధ్యలో వచ్చి అయితే బావ అయితే పూజ చేశాడనమాట. నేను అన్నీ రెడీ చేసిన తర్వాత బావ అయితే వచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా అక్కకు కూడా ప్రసాదాలు అయితే పెట్టేస్తున్నానండి.
మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. చివరికైతే ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకుంటున్నానండి ఇక్కడ దేవునికి అయితే. నేను కూడా నమస్కారం చేసుకొని అయితే ఇంకా దేవుడికి బొట్టు అక్షంతలు అయితే వేసేస్తున్నాను. ఇంకా చివరికి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మీరు ఏ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద పెట్టిన మా సొసైటీలో పెట్టిన వినాయకుని దగ్గరికి వెళ్ళి అయితే ఒకసారి నమస్కారం అయితే చేసేసుకున్నాము. అక్కడ హుండీలో డబ్బులు వేసేసి అయితే నమస్కారం చేసుకున్నాము. వీడియో ఇంతే, నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.